అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నెక్స్ట్ ఈ వీడియో తర్వాత ఇంకొక వీడియో ఉంటుంది. అదే దీన్ని ఇది తీసాక, ఈ సామాన్లు తీసాక ఇంకోటి తీస్తున్నాను, అది చూడండి. నెక్స్ట్ అది అయ్యాక వంట కూడా ఉంటుందండి, వంట కూడా తీస్తాను. ఈవేళ మార్నింగ్ నుంచి ఎంతవరకు తీయాలో అంతవరకు తీస్తున్నాను, చూడండి. ఓకేనండి. ఎందుకంటే ఫస్ట్ ఇది చూపిస్తాను మీకు. ఇది చూపించిన తర్వాత ఇంకొక ఐటమ్ చూపిస్తాను. అక్కడే తీసుందును ఈ వీడియో కూడాను బెడ్రూమ్లోనే తీసుందును. ఎదరింటి కుక్కలు, ఒక కింద ఒక కుక్క ఉంది, మళ్ళీ పైన మేడ మీద ఇంట్లో దిగారు, ఎవరో ఒక కుక్క తెచ్చున్నారు. ఈ కుక్క ఆ కుక్క అరుపుకి అస్సలు, అందుకే ఇక్కడికి వచ్చేసాను. కాబట్టి మళ్ళీ తప్పదు, మళ్ళీ కొంచెం ఇదైతే మళ్ళీ అక్కడికే వెళ్ళాలి. ఎందుకంటే అటువైపు వెళ్తే కుక్కలు, ఇటువైపు వెళ్తే గుడి, మైక్ సెట్లు, మనకి చాలా దీనిగా ఉంది. మరి ఏం చేస్తాం, ఎవరు అనుకూలంగా వాళ్ళు చూసుకుంటారు. అది మనం ఏం చేయలేము, మనం ఏం అనలేము. కాకపోతే మనం అనుకూలంగా అన్నీ కొద్దిగా ఇదైనప్పుడు తీసుకోవాలి వీడియో, అంతే, అంతకన్నా ఇంకేమీ లేదు. కాకపోతే నేను ఇప్పుడు నెక్స్ట్ ఈ వీడియో తర్వాత ఆ వీడియో పెడతాను, ఆ గిఫ్ట్ అనేది చూపిస్తాను, అది ఏం గిఫ్ట్ అనేది. గిఫ్ట్ తర్వాత అయిన తర్వాత ఏమి వంట చూపిస్తాను. ఈ మూడు ఉంటాయి. ఇప్పుడు ఈ సామాన్లది ఉంటుంది, తర్వాత నెక్స్ట్ ఒక గిఫ్ట్ ఉంటుంది, గిఫ్ట్ తర్వాత వంట ఉంటుంది, చూడండి. ఓకేనండి. ఇవి చూడండి, ఇవన్నీ ఇవి చూసారా, పాటలు కూడా వినిపిస్తున్నాయి. అలాగ అస్సలు మాకు రోడ్డు పాయింట్ కదా, అస్సలు పడుకోలేము, కూర్చోలేము, ఏమి చేయలేము. ఇవేంటి అనేది కొంతమందికి అర్థమైపోయి ఉంటుంది. ఇవన్నీ అవేనండి. 4 వాటర్ బాటిల్స్, వాటర్ బాటిల్స్ అన్నీ ఇవేనండి మొత్తం. ఇప్పుడు వీడియో తీస్తున్నాను కానీ భయం వేస్తుంది, సాంగ్ పడుతుందా లేకపోతే నాకు ఏమైనా అటాక్ ఉంటుందా మన వీడియోకి ఏమనేసి భయంగా ఉంది. ఏంటి మాలతి అంటే ఇన్ని బాటిల్స్ చూపిస్తుంది, 4 బాటిల్స్ ఎందుకు చూపిస్తుంది అని మీరు అనుకోవచ్చు. దేనికి, ఎవరు ఇచ్చారా లేకపోతే కొన్నానా ఏంటనేది చెప్తాను దీనికోసం మీకు. ఇదిగోండి 4 చూసారు కదా. మొత్తం 4. ఓకే, అయితే ఇవి ఓ దగ్గర డబ్బులు కట్టామండి. డబ్బులు అంటే అన్నీ ఇస్తారు కదా, అంటే మనకు కావాలంటే డబ్బులు ఇచ్చేస్తారు, లేకపోతే నెలకి ఎంత అనేసి కట్టాం. కడితే మనకి ఈ గిఫ్ట్లు ఇచ్చారు. తర్వాత నెక్స్ట్ దాని మీద స్వీట్లు, ఆట్లు, చికెన్ అన్నీ ఉంటాయిలేండి, మటన్స్ అన్నీ ఇచ్చారు. అది ఇది కూడా మీకు చూపించాను. ఈ నాలుగు అక్కడికో రెండు, ఇక్కడ రెండు, ఆ ఇంటికో రెండు, ఈ ఇంటికో రెండు సరిపోతాయి. ఆ ఇంటి అంటే మా పల్లెటూరు ఇంటికి సరిపోతాయి. యాపిల్ ఒకటి తీసుకుంటుంది. సుహానీ కాడ బోల్డ్ ఉన్నాయి అన్నది, వద్దన్నది, బోల్డ్ ఉన్నాయంట వాళ్ళ దగ్గర. నెక్స్ట్ అది అయిపోయింది కదా. ఇదిగోండి, ఇక్కడ ఈ హాల్లోనే కొంచెం లైటింగ్ తక్కువగా ఉంటుంది, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. బెడ్రూమ్లే బాగా కనిపిస్తుంది. బెడ్రూమ్లో అంటున్నాను, సారీ, కిచెన్లో చూశారు కదా. ఇటు ఇంకొస్తాను ఉండండి. ఇవి ధూపం కిట్లు అండి. ఇవి గులాబీ కలరు వస్తాయి, గులాబీ స్మెల్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి. ఇది ఇచ్చారు ప్లేటు, ఈ ప్లేట్ మీద పెట్టి వెలిగించుకోవాలి. అక్కడికైనా తీసుకున్నాను. ఇక్కడికి ఒక బాటిల్ అది వాడేసాను, కనిపిస్తున్నాయి కదండి. ఇది తీస్తేనే మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇక్కడ వాడేసాను, నేను వీడియో తీయలేదు. ఇవన్నీ కొని చాలా రోజులైంది, ఇప్పుడు వీడియో చేస్తున్నాను. అది అప్పుడు ఆల్రెడీగా వాడేసాను. ఇది మన పల్లెటూరు ఇంటికి. అక్కడ మన పల్లెటూరులోన, పల్లెటూరు ఇంట్లో అన్ని పెద్ద పెద్ద సామాన్ అండి, చిన్న సామాన్ అంటూ లేవు. అన్నీ కనీసం ఒక నలుగురికి, ఐదుగురికి, ఆరుగురికి అన్ని ఐటమ్స్ పెద్ద పెద్ద సైజు, చిన్న సైజు అంటూ లేవు. పెద్ద పెద్ద కుక్కర్లు అన్నీ పెద్దలు ఉన్నాయి, కుక్కర్లు అన్నీ ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. కాబట్టి నేను ఎప్పుడు వెళ్ళినా రైస్ అయినా పప్పు అయినా వండుకోవాలంటే ఎంత కుక్కరు, ఎంత రైస్ కుక్కరు, ఎంత పప్పు కుక్కర్, పెద్ద పెద్ద కుక్కర్లు కొనేశారు. కాబట్టి నేను అక్కడికి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడిపోతున్నాను. చిన్న దీనిలో అన్నం వండడానికైనా పప్పు వండడానికైనా ఇబ్బంది అయిపోతున్నాను. నేను ఆ ఇంటికి వెళ్ళాక ఇబ్బంది అవుతున్నానని చిన్న కుక్కర్ తీసుకున్నానండి. చూడండి ఎంత బాగుంది, చూపిస్తాను. ఇక్కడ కొన్నదిలేండి చిన్న కుక్కరు, పెద్ద కుక్కర్లు, చిన్న కుక్కర్లు. అక్కడ పెద్ద సైజు అన్నీను. ఇదిగోండి, ఒక గ్లాస్ బియ్యమైనా గ్లాస్ పప్పు అయినా ఉడుకుతుంది. బాగుందా? బాగుంది అనుకుంటాను, నేను అనుకుంటున్నాను, మీరు చెప్పాలి.
చిన్నది బాగుంది. ఇది 1800ది ఆఫర్ ఉందండి. 1800ది 1150కి వచ్చింది ఆఫర్గా. బాగుంది కదా, చిన్నది బుజ్జిగా ఉందని తీసుకున్నాను. ఓకేనండి. ఇది అయింది కదా. నెక్స్ట్ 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 ఒక పటకారు, స్టీల్ సామాన్ షాప్కి వెళ్ళి ఒక పటకారు తీసుకున్నానండి. ఇది ఎంత 150 రూపాయలు స్టీల్ది. ఇది అంటే వంటలు దించుకోవడానికి బాగుంటుంది కదా అని పటకారు ఒకటి తీసుకున్నాను. చెప్పాను కదా అక్కడ సామాన్లు అయితే ఉన్నాయి, కానీ అన్నీ పెద్ద పెద్దలు ఉన్నాయి. నా కోసమని చిన్న చిన్నవి కొనుక్కున్నాను అనమాట. ఇవి స్పూనులు అండి. ఒక అర డజను, ఇవి ఒక అర డజన్, అర డజన్ కాదు 3 తీసుకున్నాను పెద్ద స్పూన్లు. కానీ ఆ కవర్ ఎక్కడ ఉందో, ఇందులో కొన్ని అందులో కొన్ని. సరే ఓకే, ఈ 3 ఈ పట్టుకారు. నెక్స్ట్ అక్కడికి వెళ్ళగాన ఏదైనా పూరి అయినా చపాతీ అయినా ఏదైనా చేసుకోవాలంటే అంత కొత్త సంసారం కదండి. ఇంకా పెద్ద పెద్దవే, పెద్ద మంచాలు, పెద్ద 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 పెద్దవి ఇంకా కొంటున్నారు. ఇంక చిన్నవి ఏం కొనలేదు, కొన్ని ఉన్నాయి అన్నీ పెద్దలే, చిన్న వంటలు అంటే నేను ఒక్కదానుకునేది మాత్రం లేవు, అన్నీ పెద్దలే. అందుకు నేను వెళ్ళేటప్పటికి నాకు ఏదైనా గబుక్కున అవసరం అనుకొని చెప్పేసి ఇదిగోండి చపాతీ పీటు, చపాతీ చేసుకున్నాను, పూరి చపాతీ పీట, పీట అంటారు కదా, మేమైతే పీట అంటాం, మీరు ఏమంటారో నాకు తెలీదు. చపాతీ పీట బాగుందా? ఇది దీనికి కర్ర. ఇది 200. బాగుంది, అయినా మంచిది. ఇంకా ఏంటి, ఇంకా ఏం ఉన్నాయి? ఆ స్పూన్లు అవి ఎక్కడ పెట్టానో ఆ కవర్ కనిపించట్లేదు. ఓకే, ఇంకా ఏంటంటే పోపు. ఇక్కడికేమి సిల్వర్ తీసుకున్నాను మన ఇక్కడ వైజాగ్ ఇంట్లోక. నేను పోపు పెడుతున్నాను కదా, పప్పు ఏదైనా చేసినా మీకు చూపిస్తున్నాను కదా, తాలింపు చూపిస్తున్నాను కదా సిల్వర్ది. ఇదేమి ఐరన్ తీసుకున్నాను, చూసారు కదా.
ఐరన్ బాగుంది, ఐరన్ తీసుకున్నాను అక్కడికి. ఇవన్నీ చిన్న చిన్న బుల్లి బుల్లివి నేను ఉండేటప్పుడు చేసుకున్నాను. అన్ని పెద్ద సామాన్లు అక్కడ ఉన్నాయి. ఇది ఒక స్టీల్ తప్పాలి, బాగుంది కదా, ఏదైనా రసం ఏదైనా పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇది ఒక స్టీల్ తప్పాలు తీసుకున్నాను, చిన్నది బుల్లిగా ఉంది కదా అని. ఈ స్టీల్ సామాన్లు కూడా ఉన్నాయి పెద్ద పెద్ద సైజు, ఇది చిన్నది లేదని చిన్నది తీసుకున్నా. చూసారా, ఆమ్లెట్ అయినా దోశ అయినా అట్టులైనా వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇది తీసుకున్నా, చిన్న సైజు. మొహమడ్డు వచ్చేస్తుంది అది. బాగుందా? నాకు ఇదైతే నచ్చింది బాగాను. ఇలాంటిది చిన్న సైజు మనకి ఎక్కడ ఉంది, ఇలాంటిదే ఇంకా దీని మీద చిన్నది. ఇది కొంచెం దానికి దీనికి ఒక చిన్న ఇంచి పెద్దది, అంతేగాని రెండు సేమే. ఇవి కూడా కాడలు కూడా సేమే. అది సంసారం. ఇది ఇంకా ఉన్నాయి, అవి ఎక్కడ పెట్టాను, ఏ తెస్తాను ఎక్కడ పెడతానో నాకే గుర్తుండదు. మళ్ళీ నేను అది తీయాలంటే కష్టము. చాలా రోజులు అయింది ఇవి చూపించాలనుకుంటున్నాను. సరే రేపటికి వీడియో ఏమీ లేదు కదా. మా ఫ్యామిలీ అంటే నా సబ్స్క్రైబర్లు అందరూ, నా వీడియో చూసే వాళ్ళందరూ నా ఫ్యామిలీ కదా, అందుకు మీ అందరికి ఒకసారి చూపిద్దాము, మీకు నచ్చుతాయేమో అనేసి నేను చూపించాను. ఎప్పుడు వంటలు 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 వంటలే కదా, ఇంకా ఇదేమీ నేను చూపించట్లేదు కదా. ఇది నేను కూర్చునేది మాది హాలు. ఎప్పుడు కిచెన్లో చాలా మీకు ఒక గిఫ్ట్ చూపిస్తానండి. ఇది చాలా రోజులైంది తీయాలి తీయాలనుకున్నాను, తీయలేకపోయాను, ఏమనుకోకండి. ఈ గిఫ్ట్ ఇదిగోండి, ఇది ఎవరిచ్చారని చెప్తాను. యాపిల్కి గిఫ్ట్ బాగుందా? ఇది హ్యాండ్ బ్యాగ్ అండి, అంటే బొమ్మతో హ్యాండ్ బ్యాగ్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా చైన్ వచ్చింది చూడండి, ఇలాగ ఉంటుంది. ఇది జిప్ అండి. జిప్ తీస్తే ఇందులో అన్నీ కూడా మనము ఇలాగా ఇలాగ జిప్ తీయాలి. ఇదిగోండి, ఇందులో అన్నీ పెట్టుకోవచ్చు. బొమ్మే కాదు, జిప్పులు కూడా ఉన్నాయి. బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పటి నుంచి యాప్లు ఇంకా నేను వేసుకో, ఇది వేసుకోమ్మా వేసుకో అంటే యాప్లీ అన్నది వీడియో తీసి పెట్టు, నా సుహాని నాకు ఇచ్చింది కదని. మా బాబు కూతురు సుహాని అండి, మా మనవరాలు. మా మనవరాలు మా యాప్లికి గిఫ్ట్ ఇచ్చిందండి. బర్త్డే మేము చేయలేదు, ఎందుకంటే మా అమ్మగారు అలాగ అయిపోయారు కదా, కాబట్టి మేము బర్త్డే చేయలేదు. కనీసం కొత్త డ్రెస్ కూడా వేయలేదండి. అక్కడ ఉండిపోయాను నేను, యాప్లు ఇక్కడ ఉండిపోయింది. అయితే వాళ్ళు అక్కడ ఫంక్షన్కి వచ్చారు, మా మనవరాలు ఫంక్షన్కి వచ్చి యాప్ల కోసమేమి ఈ గిఫ్ట్ ఇచ్చారు. బాగుందా? నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. చాలా బాగుందండి, మెత్తగాను చాలా బాగుందండి. చూడండి, ఇదిగోండి, ఇలాగా వేసుకున్నాను కూడా. ఇది చైన్ కూడా ఇచ్చారు, చైన్ కూడా ఉంది. ఇలాగ వేసుకోవచ్చు మెడలో. అయితే వేసుకోమ్మా అంటే ఏమంటుందంటే, నీ వీడియో తీసేసే, వీడియోలో ఎప్పుడు జ్ఞాపకార్థంగా ఉంటుంది కదా, వీడియో తీసుకున్న తర్వాత ఏ ఒక్కటైనండి మనం వీడియో ఎందుకు తీస్తామంటే జ్ఞాపకార్థంగా, నేను ఉన్ని నేను లేకపోని అప్పుడైనా మా పిల్లలు మా అమ్మ అని చూస్తారు, మా మనవరాళ్ళు, మా మనవరాళ్ళు, మా మనవళ్ళు, పెద్ద అమ్మాయి గారి పిల్లలు అందరూ కూడా మా అమ్మమ్మ ఎలాగున్నాం, మా నాన్నమ్మ ఎలాగ, మా బాబు పిల్లలు, మా బాబు కూతురు, మా నాన్నమ్మ ఎలాగుండేది, మా నాన్నమ్మ ఎలాగ అన్నీ వాళ్ళకొక గుర్తింపుగా నేను ఉండాలని నేను వీడియో తీసుకుంటున్నానండి. అలాగే కూడా మీరు చూడాలని కూడానండి, రెండు విధాలుగా నేను వీడియో తీసుకుంటున్నాను. ఇది ఇలాగా ఇది నాకు ఒక నిజం చెప్పాలంటే చాలా చాలా నచ్చింది. తర్వాత ఏంటంటే ఈ గిఫ్ట్ మాత్రం ఎప్పటికీ కూడా ఇది ఒక నిజం చెప్పాలంటే మంచి గిఫ్ట్ అనుకుంటున్నానండి. ఎందుకంటారా? సరే అండి, చూపిస్తాను. ఇదిగోండి గుడ్లు, 5 గుడ్లు అండి. ఉడకబెడుతున్నాను. కొద్దిగా కల్లుప్పు వేసుకున్నాను, కల్లుప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. ఇవ్వండి, కాఫీ అయిపోయింది, అంటే టీ అయిపోయింది. పాలు ఇవి, పాలు వేడి చేశాను. కరెంట్ లేదండి, చెట్లు కొడుతున్నారంట, కరెంట్ ఆఫ్ చేస్తారు. నేను కర్రీ చేసానండి, మీకు చూపిస్తున్నాను. గుడ్డులు, టమాటా, మరి బంగాళదుంపలు కర్రీ అండి. చూడండి ఎంత బాగా చేశాను. కొబ్బరి వేసానండి. నేనైతే నువ్వుల పొడి వేసుకోనండి, కొబ్బరి వేసుకున్నాను. ధనియాలు, జీలకర్ర, గరం మసాలా కొద్దిగా, అంటే గరం మసాలా అంటే దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు రెండేసి వేసానండి. చాలా బాగా చేశానండి కర్రీ. అనకూడదు కానీ కొద్దిగా వేసుకొని జ్యూస్తోనే తిని వచ్చి. పచ్చిమిరపకాయలు చూడండి ఎంత బాగున్నాయి. అన్నీ వేసి బాగా చేశానండి, ఏమీ అనుకోకండి. చాలా బాగా చేశాను కానీ కర్రీ మరి మీకు చూపించలేకపోయాను, దయచేసి నన్ను అపార్థం చేసుకోకండి. ఓకేనండి, చాలా బాగుంది కదా. ఇప్పుడు వచ్చిందండి కరెంటు. కరెంట్ అంటే వాళ్ళు చెట్లు కొట్టిన తర్వాత కరెంట్ వదిలేరు. కరెంట్ రాగానే నేను అప్పుడు కర్రీ, మరి ఇప్పటికే 1 గంట అయిపోయింది, మా వారు వచ్చేసారండి. అందుకనే మీకు ఇలా చూపించేస్తానని ఏమనుకోకండి. ఓకేనండి.
ఎమ్మీ ఎమ్మీ కర్రీ అండి. చూశారు కదా ఈవేళ నేను ఏమేమి చేశానో, మీకు అన్నీ చూపించాను. మరి మన channel Malathi Apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. మరొక మంచి వీడియోతో వస్తాను. నా వీడియోలు చూడండి ఫ్రెండ్స్ కొంచెం. నిజంగా చెప్తున్నాను, ఇప్పటికేం తినలేదు, 2 అయిపోతుంది. మార్నింగ్ నుంచి 10 o'clock నుంచి తెల్లవారు కాఫీ తాగాను. ఇంకా టిఫిన్ అయితే తిన్నాను చేశానని అంటే ఇంకా లేట్ అయిపోద్ది అని చెప్పేసి వీడియోకి మొదలు పెట్టాను. ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ కొంచెం తీయడం, అక్కడ కొంచెం తీయడం, అక్కడ కొంచెం తీయడం, చాలా ఇబ్బంది అవుతుంది వీడియోలు తీసేటప్పుడు. చాలా అది ఎడిటింగ్ చేయాలంటే ఈవేళ మళ్ళీ మీకు ఈ నైట్ కూర్చుంటే రేపు వస్తుంది వీడియో మీకు. ఈ నైట్ కూర్చోవాలా, ఒక 2 గంటలు అయితే ఎడిటింగ్ చేయాలా. నేను ఫోటో అయితే ఏది పెట్టట్లేదు, యూట్యూబ్ అతను ఏ ఫోటో ఇస్తే ఆ ఫోటో వదిలేసుకుంటున్నాను. అన్నీ సెట్ చేయాలంటే చాలా కష్టం. కాబట్టి మీరు కొద్దిగా మంచిగా చూడండి మాలతి ఆంటీ వీడియోలు, ఓకేనండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, మర్చిపోకండి. ఒక వీడియో 10 మందికి పంపించండి, ఓకేనండి. మీ వాట్సాప్ ద్వారా 10 మందికి పంపించండి. బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరికీ బాయ్.